Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి శరన్నవరాత్రుల్లో అయితే రెండవ రోజు కదండి. రెండవ రోజు చిన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అయితే ఎంత చక్కగా రాజరాజేశ్వరి దేవి అలంకరణలతో అమ్మవారు అయితే కనులు విందు అయితే చేశారండి. చూస్తున్నారు కదా, ఎంత చక్కగా రెడీ చేశారు. చక్కగా పూలతో అమ్మవారిని అలంకరణ చూడ్డానికైతే చాలా బాగుంది. చెరుగ్గడ పట్టుకొని అమ్మవారు అయితే చాలా బాగున్నారు. చిన్న కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం అయిపోయిన తర్వాత పెద్ద కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానానికి అయితే వచ్చేసామండి. వచ్చేసేసరికల్లా అమ్మవారికి హారతి ఇచ్చి, హారతి అయిపోయిన తర్వాత అమ్మవారిని అయితే గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు అయితే భక్తులందరూ మోసుకుంటూ ఎంత చక్కగా అమ్మవారిని ప్రదక్షిణాలు చేపిస్తారోనండి. చూడ్డానికైతే చాలా బాగుంది. జై వాసవి జై జై వాసవి అంటూ ప్రతి ఒక్కళ్ళు నామస్మరణతో గుడి మొత్తం మారు మోగిపోయిందండి. ఎంత చక్కగా అమ్మవారిని మూ మూడు ప్రదక్షిణాలు అయితే చేస్తారండి గుడి చుట్టూ. ఆ టైంకి నిన్నైతే మేము వెళ్ళాము. వెళ్ళేసరికల్లా ఇలా అమ్మవారిని దించుతూ ఉన్నారు. అలా దించుతూ ఉంటే అసలు అమ్మవారు మనం ముందుకి అలా నడుచుకుంటూ వస్తున్నట్టు అనిపించేసిందండి. చూడ్డానికైతే చాలా బాగుంది. అలా అమ్మవారిని మోసుకుంటూ వెళ్ళి పల్లకిలో కూర్చోబెట్టి పల్లకి మోసుకుంటూ జై వాసవి జై జై వాసవి అంటూ గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు అయితే ఇలా చేస్తారండి. మంగళ వాయిద్యాలతో కోలాటాలతో భక్తుల సందడి చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా అయితే నైట్ తొమ్మిదింటికి అయితే అమ్మవారిని మూడు ప్రదక్షిణాలు అయితే గుడి చుట్టూ అలా తిప్పుతారండి. చూస్తున్నారు కదా, అమ్మవారు అలా నడుచుకుంటూ వస్తుంటే ప్రతి ఒక్కళ్ళు జై వాసవి జై జై వాసవి అని మన ఆర్యవైశ్యులందరికీ కులదేవత కదండి వాసవాంబ. ఎంత చక్కగా అమ్మవారు రెడీ అయ్యి అలా తిరుగుతూ ఉంటే గుళ్ళో మనం అమ్మవారితో పాటు మనం కూడా ప్రదర్శనలు చేస్తూ ఉంటే చాలా మంచిది, చాలా బాగుంటుంది. అక్కడ అయిపోయిన తర్వాత పైన గీతా మందిరానికి అయితే వచ్చేసామండి. గీతా మందిరంలో విష్ణుమూర్తి చూడండి ఎంత చక్కగా పూల డెకరేషన్లో చూడ్డానికైతే చాలా బాగుందన్నమాట. బాగున్నారు విష్ణుమూర్తిని చూసి. పక్కనే బతుకమ్మను పెట్టేశారండి. బతుకమ్మని అక్కడ అందరూ అయిపోయింది అనుకుంటా మేము వెళ్ళేసరికల్లా. అయిపోయిన తర్వాత పక్కనే గీతా మందిరంలోనే అమ్మవారిని అలంకరణ అయితే అన్నపూర్ణాదేవిగా అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో కనులు విందుగా అయితే ఉన్నారు కదండి. స్వస్తికు ఓంకారం అంత అలంకరణలు అయితే
అమ్మవారైతే చాలా బాగున్నారు. ఈ వీడియోస్ అన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Bye bye.